జై శ్రీమన్నారాయణ. Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజులు. శనీశ్వరుని పట్టిన హనుమ అదేంటో తెలుసుకుందాం. శనీశ్వరుడు ఎవరి జాతకంలోనైనా 7.5 సంవత్సరాలు ఉంటే ఆ కాలాన్ని ఏలిన నాటి శని అంటారు. ఏలిన నాటి శని ప్రభావం త్రిమూర్తుల మొదలు సామాన్యుల వరకు తప్పనిసరి. ఒక సమయంలో హనుమంతునికి ఏలిన నాటి శనిగ్రహ కాలం దాపురించింది. శనీశ్వరుడు రామేశ్వర సముద్ర తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ సేతువు నిర్మాణానికి బండలను తీసుకుని వచ్చి పడేస్తున్నారు. హనుమంతుడు పెద్ద బండలను ఏరి పెడుతున్నారు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తున్నారు. అప్పుడు శనీశ్వరుడు వచ్చి, నేను హనుమంతుణ్ణి పట్టుకునే కాలం వచ్చింది అని శ్రీరాముణ్ణి అనుమతి అడిగారు. నన్నెందుకు అడగడం, నీ విధి నీవు చెయ్యి అని అన్నారు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్ళి శని, నేను నీ వద్ద 7.5 సంవత్సరాలు ఉండబోతున్నాను అన్నాడు శనీశ్వరుడు. నేను రామకార్యంలో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడంత కాలం కుదరదన్నాడు హనుమంతుడు. సరే, ప్రస్తుతానికి 7.5 మాసాలు సరేనా అన్నాడు. హనుమ ఒప్పుకోలేదు. 7.5 వారాలు అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు శనీశ్వరుడు. హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే 7 క్షణాలు మాత్రం తనను పట్టుకోవలసిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్లల్లో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు, వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరం అన్నాడు. సరే, నీ చేతులు పట్టుకోనా అన్నాడు శనీశ్వరుడు. ఆ రాళ్లని చేతులతోనే కదా మోసి తెస్తున్నాను, చేతులు పట్టుకోవద్దన్నాడు హనుమంతుడు. అయితే నన్నేం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావా అని అన్నాడు శనీశ్వరుడు. రామ లక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకొని వెళుతున్నాను, అందువలన భుజాలు ఎక్కడానికి వీల్లేదు అన్నాడు హనుమంతుడు. పోనీ నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. హృదయంలో మహాలక్ష్మి స్వరూపిణి అయిన సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు నిరంతరం నివసిస్తూ ఉన్నారు, అక్కడ నీకు చోటు లేదు అన్నాడు హనుమ. సరే, చివరకు నీ శిరస్సు ఒక్కటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని శనీశ్వరుడు హనుమంతుని శిరస్సు పైన ఎక్కి కూర్చున్నాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకుని ఒక్కొక్కటిగా సముద్రంలో వేస్తున్నాడు. ఆ బండరాళ్లు బరువు మొయ్యలేక శనీశ్వరుని కనుగుడ్లు మీదకు వచ్చాయి. మరో పెద్ద బండరాయి హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శనీశ్వరునికి ఊపిరి సలపక గిలగిలలాడాడు. హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన తక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందకు దూకేశాడు. మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగింది, నిన్ను నేను పట్టలేను అంటూ ఒకే పరుగు పెట్టాడు శనీశ్వరుడు. హనుమంతుడి ముందా కుప్పిగంతులు. నిర్మల భక్తితో నిశ్చల మనస్సుతో శ్రీరాముని సేవలో నిమగ్నమయ్యున్న ఎవరినీ కూడా శనీశ్వరుడు 2 క్షణాలు కూడా పట్టుకొనలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామనామం జపిస్తే కష్టాల నుండి విముక్తి కలిగి తీరుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్.